శ్రీ గురవే నమః. ఒక భక్తుడి యొక్క చరిత్ర మనలో ఎన్ని మంచి మార్పులను తీసుకొస్తుందో, మనలో ఎంత ప్రసన్నతను ప్రశాంతతను కలిగిస్తుందో అది అద్వితీయమైనటువంటిది. దానిని వర్ణించటం మన వల్ల అయ్యే పని కాదు. ఎందుకంటే కొన్ని అనుభూతులు, అనుభవాలు స్వయంగా వాటిని మనం పొందితేనే మనకు అవి అర్థమవుతాయి. కానీ భగవన్నామాన్ని ఆశ్రయించినటువంటి జీవులు ఎలాంటి దివ్యమైనటువంటి అనుభవాన్ని పొందారో చరిత్ర మనకు సాక్ష్యం. ఎంతోమంది జీవులు ఆ దివ్యానుభవాన్ని పొందారు, భగవద్ దర్శనాన్ని కూడా చేసుకున్నారు. భగవత్ ప్రాప్తిని సుగమం చేసే శ్రేష్టమైనటువంటి సాధనంగా భగవన్నామ సంకీర్తనాన్ని మహర్షులు కొనియాడారు. జగద్గురువులు, సత్పురుషులందరూ కూడా ఆ అంశాన్ని బలపరిచారు. మరి బిల్వమంగలుడు, ఆయన్నే లీలాశుకుడు అని కూడా అంటారు. ఆ బిల్వమంగలుడు మరి పూర్వం ఆయన స్త్రీలోలుడు, వేశ్యాలోలుడు. అంతకంటే ముందు ఆయన తండ్రి యొక్క అనుగ్రహంతో చక్కగా విద్యాభ్యాసం చేసుకున్నాడు, వేదాలు అధ్యయనం చేశాడు, శాస్త్రాధ్యయనం చేశాడు, ఎంతో పవిత్రమైనటువంటి జీవనాన్ని గడిపేవాడు. కానీ కాలక్రమేణా తండ్రి శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత బాగా ఆస్తిపరుడు అవటం వలన, వేరే ఇతరమైనటువంటి దుస్సాంగత్యం వలన, కుసంగం వలన అతని బుద్ధి భ్రష్టమై ఆ ఉన్నటువంటి ధనాన్ని దుర్వ్యసనాలకు, చెడు సావాసాలకు దుర్వినియోగం చేస్తూ స్త్రీలోలుడయ్యాడు. మరి చింతామణి అనే ఒక వేశ్యకు ఆయన వశుడయ్యాడు. సదా ఆమెనే ధ్యానిస్తూ మరి తండ్రికి శ్రాద్ధం పెట్టిన రోజు కూడా, ఆ రోజు కూడా ఆయన చింతనంతా చింతామణి మీదే ఉంది. అంత స్త్రీలోలుడైన వాడు, వేశ్యాగామి అయిన వాడు, అట్లాంటి వాడు చరిత్రలో ఒక విశేషమైనటువంటి స్థానాన్ని పొందాడు, ఒక మహాపురుషుడయ్యాడు, ఒక మహాభక్తుడయ్యాడు. అందుకని చెప్పే సిన్నర్స్ are potential saints అంటారు. అంటే ఎంత పాపాత్ముడైనా సరే, ఎలాంటి స్థితిలో ఉన్నవాడైనా కానీ తన అపరాధాన్ని, తన తప్పును తెలుసుకొని పశ్చాత్తాపంతో తన దోషాలను తొలగించుకోవాలనే తపనను కలిగి ఉంటే భగవంతుడి కృప వలన, దయ వలన ఎలాంటి ఉన్నతమైన స్థితిని పొందగలుగుతాడు, భగవత్ ప్రాప్తిని కూడా పొందగలుగుతాడనే దానికి ఈ ఉదాహరణ మనం తప్పకుండా స్మరించాల్సిందే. ఎందుకంటే ఈయన ఏ వేశ్య మీద వ్యామోహంతో తన ఒళ్ళు మరచి ఆ రోజు తండ్రికి శ్రాద్ధం పెట్టిన రోజే ఆ రోజు రాత్రి తుఫాను వచ్చింది.
అంటే మరి పడవ కూడా పక్కన పెట్టి ఒడ్డుకు చేర్చి ఆ ఒడ్డు దగ్గరే కట్టేసేసి ఆ పడవని నావికులు కూడా భయపడుతున్నారు ఆ ప్రదేశానికి వెళ్ళటానికి. చెట్టు నీడలో వాళ్ళు తలదాచుకొని దూరంగా ఉంటున్నారు ఆ నదీ ప్రవాహానికి, ఉద్ధృతికి భయపడి. అలాంటి స్థితిలో కూడా ఒళ్ళు మరచి ఒక చెక్కను సహాయంగా తీసుకొని ఆ చెక్కను పట్టుకొని, కొయ్య అంటారు కదా, దాన్ని పట్టుకొని వెళ్తున్నాడు ఈయన అవతల తీరానికి, ఆ వేశ్య ఉన్న ప్రదేశానికి, చింతామణి దగ్గరికి. వెళ్ళినవాడు ఒక గోడను ఎక్కాడు, గోడను ఎక్కి దూకాడు. అక్కడ మార్గంలో ఈయనకు ఆ గోడ ఎక్కడానికి ఒక తాడుగా ఏదో ఒకటి వేళ్లాడుతూ ఉంటే దాని సహాయంతో ఆ గోడను ఎక్కి దూకాడు. తీరా శరీరం మీద వస్త్రం లేదు, దిగంబరుడిగా ఉన్నాడు. ఆమె చూసి భయపడిపోయింది, నిర్ఘాంతపోయింది ఆశ్చర్యంతో. ఇలాంటి స్థితిలో ఎలా వచ్చాడు, ఇవాళ రాడనుకొని ఆమె తలుపులు అవి మూసేసి లోపల విశ్రాంతి తీసుకుంటోంది. కానీ ఈయన ఆ రాత్రే వచ్చేశాడు. తండ్రికి శ్రాద్ధం పెడుతున్నాడు కదా, ఇవాళ ఎందుకు వస్తాడు, ఇవాళ రాళ్లే అనుకుంది. కానీ ఈయనలో ఉన్నటువంటి కామాతురానాం నా భయం నా లజ్జ అన్నట్టుగా వాళ్ళకి ఎలాంటి భయం ఉండదు, ఎలాంటి సిగ్గు ఉండదు అన్నట్లుగా మరి అట్లా వెళ్ళినవాడు తీరా ఆమె ఈయన్ని చూసి చూడగానే చీగొట్టింది, అసహ్యించుకుంది, జుగుప్సాకరంగా భావించింది. అంటే ఏ శరీరం అయితే మలమూత్రాదులతో ఉందో అట్లానే ఎముకలు, రక్తం ఇవే శరీరంలో ఉన్నవి. ఈ శరీరం గురించా నువ్వు ఇంత ఆరాటపడింది? ఇదే నీ ఆరాటం ఆ శ్రీకృష్ణుడి విషయంలో గనక ఉండుంటే నీకు కృష్ణుడే దొరికేవాడు కదా అంది. ఆ క్షణమే ఆయనలో మార్పు వచ్చింది. ఎందుకంటే ఆమె ఇతని శరీరం మీద వస్త్రం లేదు, శరీరం నుండి దుర్గంధం వస్తోంది, ఏంటా అని చూసింది బయటికి వచ్చి పరిశీలనగా. ఆ వేలాడుతున్నది తాడు కాదు, పాము. తీరా ఈయన ఏ సహాయంతో ఆ నదిని దాటొచ్చాడని చూస్తే ఒక శవాన్ని పట్టుకొని వచ్చాడు. కనీసం అది శవం అని కూడా ఆయనకు అర్థం కాలేదు, అదేదో చెక్క అనుకొని దాని సహాయంతో వచ్చాడు. అంటే ఇంత ఒళ్ళు తెలియని స్థితిలో, ఇంత తన్మయతావస్థలో ఆమెను ఎట్లా అయినా పొందాలి, ఆమె దగ్గరికి రావాలని తపించాడు. ఇదే తాపం, ఇదే తపన, ఇదే ఆరాటం గనక, ఆతృత గనక భగవంతుడి విషయంలో ఉంటే శాశ్వతంగా ఆనందాన్ని పొందగలుగుతాడు కదా అని ఆమె మాట్లాడిన మాటలకు ఆయన హృదయంలో పరివర్తన కలిగింది. వెంటనే ఆయన శ్రీకృష్ణుణ్ణి ఆశ్రయించాడు, తన మార్గాన్ని మార్చుకున్నాడు, తన గమ్యాన్ని తెలుసుకున్నాడు, తన లక్ష్యాన్ని సాధించాడు. కాబట్టి లీలాశుకుడు అని పిలువబడేటువంటి ఆ బిల్వమంగళుడు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని లోకానికి తెలియజేస్తున్నాడు. అదేంటంటే శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పినటువంటి విషయం కూడా ఈ అంశాన్ని బలపరుస్తోంది. అపిచేత్ సుదురాచారో భజతే మామనన్యభాక్ సాధురేవ సమంతవ్యః సమ్యక్ వ్యవసితో హి సహ క్షిప్రం భవతి ధర్మాత్మా శశ్వచ్ఛాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి నమే భక్తః ప్రణశ్యతి అని అన్నాడు కదా. కాబట్టి ఎంత సుదురాచారపరుడైనప్పటికీ కూడా ఒకవేళ భగవంతుణ్ణి గనక భజిస్తే, ఆయన్ని ఆశ్రయిస్తే ఆ లోపలున్నటువంటి దోషాలన్నీ తొలగిపోయి సమస్త పాపాలను భగవంతుడు నిర్మూలించి ఆ హృదయాన్ని తనకు దగ్గర చేసుకుంటాడు. ఆ జీవుణ్ణి సాధువును చేస్తాడు, ఆ జీవుణ్ణి ధర్మాత్ముణ్ణి చేస్తాడు, పరమ పావనుణ్ణి చేస్తాడు. అదే కాకుండా పూర్వం ఇతను యోగ్యుడే, కాలక్రమేణా ప్రారబ్ధానుగుణంగా పతితుడైనప్పటికీ భ్రష్టుడైనప్పటికీ ఆ పూర్వం ఇతని సాధన ఏదైతే ఉందో, చిన్నతనం నుండి భగవంతుడి విషయంలో భక్తి ఉంది, తండ్రి భగవద్భక్తిని చేయగా చూస్తూ ఉండేవాడు, ఆ సంస్కారాన్ని కలిగి ఉన్నాడు, ఆ సంస్కారాన్ని ఇష్టపడేవాడు కూడా. కానీ కుసంగం యొక్క ప్రభావం ఎంత దారుణమైనదనే దానికి కూడా ఈ చరిత్ర ఒక ఉదాహరణగా ఉంటుంది. ఎంత శిష్టులైనా కానీ భ్రష్టులయ్యే ప్రమాదం ఉంది కుసంగం వలన, దుర్జన సాంగత్యం వలన. పైగా యవ్వనం ధన సంపత్తి ప్రభుత్వం అవివేకిత ఏకైకమప్యనర్థాయ కిముజత్ర చతుష్టయం అని చెప్పిన విధంగా యవ్వనం కానీ, ధనం బాగా ఉండటం కానీ, అధికారం కానీ వీళ్ళకి అందరూ అనుకూలంగా వీళ్ళు ఏది చెప్తే అది వినేటట్లుగా వీళ్ళకి ఆ గౌరవాన్ని ఇవ్వటం వలన కూడా ఒక్కొక్కసారి మనిషిలో అహంకారం, మదం పెరిగి తాను ఏం చేస్తున్నాడో తెలియని స్థితి ఉంటుంది. ఎంతో జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది ఒక అవకాశాన్ని భగవంతుడు ఇచ్చినప్పుడు. అట్లానే అవివేకం, మరి వివేకాన్ని కోల్పోవడం, వివేకహీనులై ఉండటం, ఇవన్నీ కూడా ప్రమాదాన్ని కలిగించేవే, అనర్థాన్ని కలిగించేవే. అట్లాంటిది ఈయన దగ్గర ఈ నాలుగు ఉంటే ఈయనకి చెప్పేవాళ్ళు ఎవరు లేరు, ఈయన ఎవరి మాట వినే పరిస్థితి లేదు తండ్రి శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత. మరి ధనం ఉంది, యవ్వనం ఉంది, ఈయనకే బాధ్యతలన్నీ, అంటే అన్ని అధికారాలు ఈయన చేతిలోనే ఉన్నాయి, ఈయన ఇష్టం, ఈయన ఏం చేయాలనుకుంటే అది చేయొచ్చు అనే పరిస్థితి. మరి దాని వలన కుసంగం వలన ఎలాంటి భ్రష్టమైన స్థితిని పొందాడు. కానీ పూర్వం చేసుకున్నటువంటి సాధన వలన నహి కళ్యాణకృత్ కశ్చిత్ దుర్గతింతాత గచ్చతి అని భగవంతుడు చెప్తున్నాడు కదా, నమే భక్త ప్రణశ్యతి అని. కాబట్టి ఆయన్ని ఆశ్రయించున్నాడు కాబట్టి పూర్వమే ఆ సాధన ఎక్కడికి పోలేదు. కాలక్రమేణా అతను పతితుడైనప్పటికీ మళ్ళా ఆ భగవత్ కృపతో ఆ భగవంతుడికి దగ్గరయ్యాడు, ప్రత్యక్షంగా ఆయన్ని దర్శించుకున్నాడు. ఎందుకంటే ఈ లీలాశుకుడు శ్రీకృష్ణుణ్ణి స్వయంగా దర్శించుకున్నాడు. శ్రీకృష్ణుడే ఈయన చేతుల్ని పట్టుకొని ఈయన్ని బృందావనానికి తీసుకువెళ్ళాడు. ఎందుకంటే ఈయన మార్గంలో మళ్ళా అంటే చింతామణి నుండి దూరంగా వచ్చాడు. ఆయన భగవంతుడిని అన్వేషిస్తూ ముందుకు బయలుదేరాడు. కానీ మార్గమధ్యంలో మళ్ళా ఒక స్త్రీ విషయంలో వ్యామోహాన్ని పొందాడు. ఆమె సౌందర్యానికి ముగ్ధుడై ఆమెనే చూస్తూ ఆమె వెళ్ళిన మార్గంలో ముందుకు వెళ్ళాడు. తీరా ఆమె తన ఇంటికి వెళ్ళింది. ఇంట్లో ఉన్నటువంటి భర్త ఈ విషయాన్ని గమనించాడు. బయటికి వచ్చి ఆ భర్తనే అడిగాడు ఈయన, నాకు ఆమెను చూడాలనుంది, ఆమె సౌందర్యాన్ని చూడాలనుంది, ఒకసారి ఆమెను బయటికి తీసుకురండి అని. సరే, భర్త అతను చూడాలనుకుంటున్నాడు కదా, మామూలుగా చూడని చూస్తే తప్పే ఉందని చెప్పి ఆమెను బయటికి రమ్మన్నాడు. కానీ ఈ లోపల ఆమె బయటికి రాగానే ఈయనకి మళ్ళా ఈయన మీద ఈయనకు అసహ్యం కలిగి, రే నాకు ఈ వ్యామోహం ఏంటి, స్త్రీ వ్యామోహం అని చెప్పి అక్కడ రేగి చెట్టుంటే ఆ రేగి చెట్టుకున్నటువంటి రెండు ముళ్ళను తీసుకొని ఈయన కళ్ళను పొడుచుకున్నాడు. ఈ కళ్ళు ఉండటం వల్ల కదా నేను ఏవి పడితే అవి చూసి నా స్వామికి దూరం అవుతున్నాను, ఈ వ్యామోహాలకు లోనవుతున్నాను అని ఈయన హృదయంలో అంత బలీయమైనటువంటి బాధ కలిగి ఆ స్థితిలో ఆయన తన కళ్ళను కూడా లేకుండా చేసుకున్నాడు. ఇప్పుడు పూర్తిగా జగత్తు అంధకారమయమైపోయింది. ఈయనకి ఈ లోకం మీద దృష్టే లేకుండా పోయింది. ఈయన శ్రీకృష్ణుణ్ణి స్మరిస్తూ ఆయనే నా సర్వస్వం అనే భావనతో ఆయన్ని తప్ప ఇంక నేను దేనిని దర్శించను, ఇంక నాకు నా దృష్టి వేటి మీద సోకదు, నాకే భయము లేదని చెప్పి నిర్మలమైనటువంటి హృదయంతో ఆ శ్రీకృష్ణుణ్ణే పొందాలనే లక్ష్యంతో ముందుకు బయలుదేరాడు. అట్లాంటి స్థితిలో స్వయంగా శ్రీకృష్ణుడే వచ్చి ఈయన చేయి పట్టుకున్నాడు. అంటే భగవంతుడే నాకు కావాలి, భగవంతుడినే నేను పొందాలి, ఆ భగవంతుడు తప్ప నాకు ఇంకేది అవసరం లేదు అనే మానసిక స్థితి ఎంత గొప్పది. ఆ స్థితిలో భగవద్ దర్శనమైంది, భగవత్ ప్రాప్తయింది. ఈ లోకాన్ని చూడలేకపోతున్నాడేమో కానీ సమస్తాన్ని చూడగలిగే శక్తి ఆయనలో ఉంది. దివ్యమైనటువంటి నేత్రాలను పొందాడు, భగవత్ సాక్షాత్కారాన్ని చేసుకున్నాడు. కాబట్టి భక్తుల యొక్క చరిత్ర మనకు తెలియజేసే రహస్యం ఏంటంటే, మన హృదయం వేటి గురించో ఆరాటపడకూడదు. ఈ ఆరాటాలన్నీ కూడా మన మనస్సులో మాలిన్యాన్ని, మనకు దుఃఖాన్ని కలిగించేవే. ఎన్నో జన్మలు ఎన్నో క్లేశాలను పొందటం కోసం, దురవస్థల పాలవటం కోసమే మనం ప్రకృతి సంబంధమైన వ్యామోహాలను పెంచుకుంటూ ఉంటాము. కాబట్టి ఈ అజ్ఞానాన్ని వీడి భగవంతుణ్ణి, ఆయన జనులను మనం ఆశ్రయించాలి. హృదయం అప్పుడే నిర్మలమవుతుంది. హృదయం ఎంత నిర్మలమైతే అంత శీతలంగా మారుతుంది. లోపలున్నటువంటి తాపాలన్నీ ఉపశమించిపోతాయి. హరయే నమః, గురవే నమః.